ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహన్నతిని విద్య బైబిల్ వాక్యము లేవియా కాండము ఇరవై ఐదవ అధ్యాయము మరియు ఎహోవా సీనాయి కొండ మీద మోషేకు ఎలాగూ సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనము నేను మీకిచ్చుచున్న దేశంలోనికి మీరు వచ్చిన తరువాత ఆ భూమి కూడా ఎహోవా పేరట విశ్రాంతి కాలమును ఆచరింపవలను ఆరు సంవత్సరములు నీ చేను విత్తవలను ఆరు సంవత్సరములు నీ ఫలవృక్షముల తోటను బద్ధించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును ఏడవ సంవత్సరము భూమికి మహా విశ్రాంతి కాలము అనగా ఎహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలను అందులో నీ చేను విత్తకూడదు నీ ఫలవృక్షముల తోటను శుద్ధిపరచకూడదు నీ కారు చేల పంటను కోసి కొనకూడదు శుద్ధిపరచని నీ వృక్ష ఫలములను ఏరుకొనకూడదు అది భూమికి విశ్రాంతి సంవత్సరము అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సర సస్యము నీకును నీ దాసునికి నీ దాసుకి నీ జీతగానికి నీతో నివసించు పరదేశికి ఆహారమగును మరియు నీ పశువులకును నీ దేశ జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉండును మరియు ఏడు విశ్రాంతి సంవత్సరమును అనగా ఏడేసి ఏండ్లు గల సంవత్సరములను లెక్కింపవలను ఆ ఏడు విశ్రాంతి సంవత్సర కాలము నలభై తొమ్మిది సంవత్సరములగును ఏడవ నెల నాడు మీ స్వదేశమంతటా శృంగనాదము చేయవలను పాశ్చితార్థ దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలను మీరు ఆ సంవత్సరమును అనగా యాభైవ సంవత్సరమును పరిశుద్ధపరిచి మీ దేశవాసులకు అందరికీ విడుదల కలిగినదని చాటింపవలను అది మీకు సునాదముగా నుండును అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలను ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను ఆ సంవత్సరము అనగా యాభదవ సంవత్సరము మీకు సునాద కాలము అందులో మీరు విత్తకూడదు కారు పంటను కోయకూడదు శుద్ధిపరచని నీ ఫలవృక్షముల పండ్లను ఏరుకొనకూడదు అది సునాద కాలము అది మీకు పరిశుద్ధమగును పొలములో దానంతట అదే పండిన పంటను మీరు తినెదరు ఆ సునాద సంవత్సరమున మీలో ప్రతి వాడు తన స్వాస్థ్యమును మరలా పొందవలను నీవు నీ పొరుగువానికి వెలకు ఇచ్చిన దేని విషయంలో కానీ నీ పొరుగువాని దగ్గర నీవు కొనిన దేని విషయంలో కానీ మీరు ఒకరినొకరు బాధింపకూడదు సునాద సంవత్సరమైన తరువాత గడిచిన ఏండ్ల లెక్క చొప్పున నీ పొరుగువాని యొద్ద నీవు దానిని కొనవలెను పంటల లెక్క చొప్పున అతడు నీకు దానిని అమ్మవలెను ఆ సంవత్సరముల లెక్క హెచ్చిన కొలది దానివెలా హెచ్చింపవలెను ఆ సంవత్సరముల లెక్క తగ్గిన కొలది దానివెలా తగ్గింపవలను ఎలయనగా పంటల లెక్క చొప్పున అతడు దాన్ని నీకు అమ్మును కదా మీరు ఒకరినొకరు బాధింపక నీ దేవునికి భయపడవలెను నేను మీ దేవుడనైనా ఇహోవాను కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు ఆ భూమి ఫలించును మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు ఏడవ ఏట మేము ఏమి తిందుము ఇదిగో మేము చల్లను పంట కూర్చొను వల్లగాదే అనుకుందురేమో అయితే నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించదను అది మూడేండ్ల పంటను మీకు కలుగ చేయును మీరు ఎనిమిదవ సంవత్సరము నా విత్తనములు విత్తి తొమ్మిదవ సంవత్సరం వరకు పాత పంట తినెదరు దాని పంటను కూర్చు వరకు పాత దానిని తినేదరు భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు ఆ భూమి నాదే మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు మీ స్వాస్థ్యమైన ప్రతిఫలము మరలా విడిపింపబడినట్లుగా దాని అమ్ముకొనవలను నీ సహోదరుడు బీదవాడై తన స్వాస్థ్యంలో కొంత అమ్మిన తరువాత అతనికి సమీప బంధువుడు విడిపింప వచ్చిన ఎడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపించును అయితే ఒకడు సమీప బంధువుడు లేకయే దాన్ని విడిపించుకుంటూ కావలసిన సొమ్ము సంపాదించిన ఎడల దానిని అమ్మిన అమ్మినది మొదలుకొని గడిచిన సంవత్సరము లెక్కించి ఎవరికి దానిని అమ్మెనో వారికి ఆ శేషము మరలా ఇచ్చి తన స్వాస్థ్యమును పొందును అతనికి దాని రాబట్టుకొనుటకే కావలసిన సొమ్ము దొరకని ఎడలా అతడు అమ్మిన సొత్తు సునాద సంవత్సరం వరకు కొనిన వాని వశములో ఉండవలెను సునాద సంవత్సరమున అది తొలగిపోవును అప్పుడతడు తన స్వాస్థ్యమును మరలానుందును ఒకడు ప్రాకారం గల ఊరిలోని నివాస గృహమును అమ్మిన ఎడల దాని అమ్మిన దినమును దినము మొదలుకొని నిండు సంవత్సరములోగా దాని విడిపింపవచ్చును ఆ సంవత్సర దినములోనే దాన్ని విడిపించుకొనవచ్చును అయితే ఆ సంవత్సర దినములు నిండక మునుపు దాని విడిపింపని ఎడల ప్రాకారం గల ఊరిలోనున్న ఆ ఇల్లు కొనినవానికి దాని తరతరములకు అది స్థిరముగా నుండును అది సునాద కాలమున తొలగిపోదు చుట్టూను ప్రాకారములు లేని గ్రామములోని ఇండ్లను వెలి పొలములుగా ఎంచవలను అవి విడుదల కావచ్చును అవి సునాద కాలములో తొలగిపోవును అయితే లేవీయుల పట్నములు అనగా వారి స్వాధీన పట్టణముల్లోని ఇండ్లను విడిపించుటకు అధికారము లేవీలకు శాశ్వతముగా ఉండును లేవీల పట్టణముల ఇండ్లు ఇస్రాయేలీల మధ్యనున్న వారి స్వాస్థ్యము గనుక ఒకడు లేవీల యొద్ద ఇల్లు సంపాదించిన ఎడల పిత్రార్జిత పట్నములో అమ్మబడిన ఆ ఇల్లు సునాత సంవత్సరమున తొలగిపోవును వారు తమ పట్టణముల ప్రాంత భూములను అమ్ముకొనకూడదు అవి వారికి శాశ్వత స్వాస్యము పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు భేదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడలా నీవు వానికి సహాయము చేయవలెను అతడు నీ వలన బ్రతకవలెను నీ దేవునికి భయపడి వాని యొద్ వడ్డీనైనను తీసుకొనకూడదు నీ సహోదరుడు నీ వలన బ్రతకవలను నీ రూకలు వానికి వడ్డీకి ఇయ్యకూడదు నీ ఆహారమును వానికి లాభమునకి ఇయ్యకూడదు నేను మీకు కానాను నిచ్చి మీకు నగునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన దేవుడునైన యహోవాను నీ యొద్ద నివసించు నీ సహోదరుడు పేదవాడై నీకు అమ్మబడిన ఎడ్ల వాని చేత బానిస సేవ చేయించుకొనకూడదు వాడు జీతగాని వలెను పరవాసి వలను నీ యొద్ద నివసించు సునాద సంవత్సరం వరకు నీ యొద్ద దాసుడిగా ఉండవలను అప్పుడతడు తన పితరుల స్వాస్థ్యమును మరలా అనుభవించినట్లు తన పిల్లలతో కూడా నీ యొద్ద నుండి బయలుదేరి తన వంశంస్థుల యద్దకు తిరిగి వెళ్ళవలెను ఏలయనగా వారు నాకే దాసులై ఉన్నారు నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించి తిని దాసులను అమ్మినట్లును వారిని అమ్మకూడదు నీ దేవునికి భయపడి అట్టివాణిని కఠినముగా చూడకూడదు చూడకుము మీ చుట్టుపట్లనున్న జనముల్లో నుండి దాసీలను దాసులను కొనవచ్చును మరియు మీ మధ్య నివసించు పరదేశులను నీ దేశంలో వారికి పుట్టిన వారిని కొనవచ్చును వారు మీ సొత్తగుదురు మీ తరువాత మీ సంతతి వారికి స్వాస్థ్యముగా ఉండనట్లు మీరు ఇట్టి వారిని స్వతంత్రించుకొనవచ్చును వారు శాశ్వతంగా మీకు దాసులగుదురు కానీ ఇస్రాయేలీలైన మీరు సహోదరులు గనుక ఒకని చేత ఒకడు కఠిన సేవ చేయించుకొనకూడదు పరదేశీయే గానీ నీ యొద్ద నివసించు వాడే గానీ ధన సంపాదన చేసుకున్నప్పుడు అతని యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీ యొద్ధ నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబంలో వేరొకనికైనను తన్ను అమ్ముకునిన ఎడల తన్ను అమ్ముకొనిన తర్వాత వానికి విడుదల కావచ్చును వాని సహోదరులలో ఒకడు వాని విడిపింపవచ్చును వాని పిన తండ్రియే గాని పిన తండ్రి కుమారుడే గాని వాని వంశంలో వాని రక్త సంబంధియే గాని వాని విడిపింపవచ్చును కావలసిన క్రయధనము వానికి దొరికిన ఎడలా తన్ను తాను విడిపించుకొనవచ్చును అప్పుడు వాడు అమ్మబడిన సంవత్సరం మొదలుకొని సునాద సంవత్సరం వరకు తను కొనిన వానితో లెక్క చూచుకొనవలెను వాని క్రయధనము ఆరు ఆ సంవత్సరముల లెక్క చొప్పున ఉండవలెను తాను జీతగాడై ఉండిన దినముల కొలది ఆ క్రయధనమును తగ్గింపవలను ఇంకా అనేక సంవత్సరములు మిగిలియుండిన ఎడల వాటిని బట్టి తను అమ్మిన సొమ్ములో తన విమోచన క్రయధనమును మరలా ఇయ్యవలెను సునాత సంవత్సరమునకు కొన్ని సంవత్సరములే తక్కువైన ఎడల అతనితో లెక్క చూచుకొని సంవత్సరముల లెక్క చొప్పున తన విమోచన క్రయధనమును అతనికి చెల్లింపవలను ఏటేటికి జీత గాని వలే వాడు అతని యొద్ ఉండవలెను అతడు మీ కన్నుల ఎదుట వాని చేత కఠినముగా సేవ చేయించుకూడదు అతడు ఈ రీతిగా విడిపింపబడని ఎడల సునాద సంవత్సరమున వాడు తన పిల్లలతో కూడా నందును ఎలయనగా ఇస్రాయేలీయులు నాకే దాసులు నేను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నా దాసులే నేను మీ దేవుడనైనా యహోవాను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్